హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలను, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమందికి తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఇలాంటి పాత నాణాలను అమ్మడానికి చాలానే వెబ్సైట్లు ఆన్లైన్లో ఉన్నాయి. ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటిదే బెంగళూరులో మొదలైంది. ఇవాళ నుంచి ఎగ్జిబిషన్ 3 రోజులు ఉంటుంది. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీ దగ్గర ఉన్న రేర్ యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళితే ఖచ్చితంగా జాక్ పాట్ కొట్టినట్లే. ట్రాక్టర్ బొమ్మ ఉన్న 5 రూపాయల నోటు, 1940 సంవత్సరం కాలం నాటి నాణాలు, రాజు బొమ్మ, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది. లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి లక్ పరీక్షించుకోండి. వివరాల కోసం క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ వెబ్సైట్లోకి వెళ్ళాలి. అయితే కొన్ని షరతులు మాత్రం వర్తిస్తాయి. ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది. సీరియల్ నెంబర్లు సహా చాలా విషయాలు ఉంటాయి. ప్రింటింగ్లో ఏమైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్గా అవుతాయి. వాటి కొనేందుకు చాలామంది రెడీ అవుతూ ఉంటారు. మీ వద్ద ఉన్న కరెన్సీ నోటుపై సీరియల్ నెంబర్ 2 సార్లు ప్రింట్ అయి ఉంటే మీరు 5,000 పొందే ఛాన్స్ ఉంటుంది. అదే 500 నోటుపై ఒకవైపు అంచు ఎక్కువ ఉంటే మీరు ఆ నోటుకు బదులు 10,000 పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా క్విక్కర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. క్విక్కర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉన్నాయి. అయితే పాత నోట్లు, నాణాలకు వాళ్లకు ఇచ్చి డబ్బులు తీసుకోవచ్చు. అలాగే 2 రూపాయల కాయిన్స్ను ఆర్బీఐ ముద్రించడం లేదన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతానికి ఉన్న 2 రూపాయల బిళ్ళలు మాత్రమే చలామణిలో ఉంటున్నాయి. ఈ 2 రూపాయల కాయిన్స్ 1994, 95, 97, 2000 సిరీస్వి మాత్రమే ఉండాలి. లక్షలు ఇక మీవే. అలాంటి అరుదైన కాయిన్స్కు మీరు ఓనర్ అయితే 5 లక్షల రూపాయలు మీ సొంతం. ఇక పాత నాణాలు, నోట్లతో వ్యాపారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. మీరు మీ నాణాలు లేదా నోట్లను విక్రయించే ముందు వాటి స్థితి, అరుదైనత, కండిషన్ వంటి విషయాలను జాగ్రత్తగా పరిశీలించాలి. నాణాలు లేదా నోట్లపై ముద్రిత సీరియల్ నంబర్స్, ప్రింటింగ్లో తేడా లేదా గుర్తులు, ప్రత్యేక గుర్తులు ఉంటే అవి ఎక్కువ విలువ కలిగినవి అవుతాయి. మీరు ఏవేవి మార్కెట్ డిమాండ్పై ఆధారపడుతుంది కాబట్టి ఒక్కసారి మార్కెట్ను పరిశీలించి సరైన సమయాన్ని ఎదురుచూసి వాటిని విక్రయించడం ఉత్తమం. మీరు వెబ్సైట్లపై సరైన ధరలు, సరైన కొనుగోలుదారులను ఎంచుకున్నట్లయితే మీ పాత నాణాలు, నోట్లతో మంచి లాభం సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.